హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Suresh. అయితే మన తెలంగాణ సీఎం నైట్ అయితే రావడం జరిగింది. ఘన స్వాగతం పలికారు అనమాట ఎమ్మెల్యేలు అందరూ వెళ్ళి ఎయిర్పోర్ట్లో. అయితే ఇది లేకపోతే సీఎం గారు నాలుగు రోజుల టూర్లో దావూస్లో వెళ్ళి మొత్తం నలుగురు మంత్రులతో దావూస్ వెళ్ళి మొత్తం ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడి మన హైదరాబాద్కి తీసుకొచ్చారు, మన తెలంగాణకు తీసుకొచ్చారనమాట. అది మరి ఇన్నాళ్ళు డబ్బా కొట్టుకున్నారు చాలామంది. మరి ఇది ఎంతవరకు ఇది నిజం అనేది తెలియదు. కానీ ఇంత చేసినందుకు మరి సీఎం గారు అలా మాట్లాడారు ఇలా మాట్లాడారు అనేసి ట్రోల్ చేయడం అయితే చాలా అంటే చాలా ఉంది. ఒక సీఎంని ట్రోల్ చేయాలంటే ఎలా ఉంటుందో ఈయన చూపించాలన్నమాట. చూపిస్తేనే బెటర్. నాకు తెలిసినంతవరకు అలా ఒక సీఎంని ట్రోల్ చేయడం చాలా తప్పు అనేసి నేను చెప్పడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇలా ట్రోల్ చేయాలంటే భయపడాలి. మరి ఇంతకు ముందేమో కేసీఆర్ గారిని ట్రోల్ చేస్తే ఒక సీఎంని పట్టుకొని అలా ఎలా ట్రోల్ చేస్తారనేసి చాలా అంటే చాలా మాట్లాడారు చాలామంది. మళ్ళీ ఆ కేసీఆర్ ప్లేస్లోనే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా సీఎం, ఆ కేసీఆర్ గారి ప్లేస్లో ఈయన కూడా సీఎం, ఆయన ఎక్స్ సీఎం. అయితే ఈయనను ఎలా మాట్లాడతారు, అతన్ని ఎలా మాట్లాడతారు? మరి రెండింటికి కంపేర్ చేసుకుంటే ఇద్దరు సీఎంలే కదా, ఇద్దరికైతే గౌరవం ఇవ్వాలి కదా. అందుకు ఇంతకు ముందు అయితే మల్లన్న చాలా మాట్లాడారనేసి జైల్లో పెట్టడం జరిగింది. మరి ఇప్పుడు ఈయన కూడా జైల్లో పెట్టాలి అనేసి జనాల అభిప్రాయం. ఎందుకంటే మరి ఒకరిని మాట్లాడేటప్పుడు అతల ఎంత అతల ఎంత వాల్యూ ఉందో ఇతల కూడా అంతే వాల్యూ ఉంటుంది. అది చాలా తప్పు అనమాట. సరే, ఇది లేకపోతే నెక్స్ట్ ఆరు గ్యారంటీల్లో నాలుగు గ్యారంటీలు సక్సెస్ అవుతుంది అనేసి మంత్రులు ఇంతకుముందు మీటింగ్లలో చాలా అంటే చాలా చెప్పారు. అయితే ఒకటి ఈ నాలుగు పథకాల్లో ఒకటి ఇందిరమ్మ ఇల్లు అనేసి బాగా వైరల్ అవుతుంది. ఇంకొకటి వచ్చి రెండు వేల పెన్షన్ కూడా వచ్చి రెండు వేల మహిళకు రెండు వేల ఐదు వందలు కూడా అది కూడా పథకం స్టార్ట్ అవుతుంది అనేసి అంటున్నారు. ఇంకోటి వచ్చి రేషన్ కార్డు, అది కూడా అందరికీ లాస్ట్ ఎవరికి రాలేదో మళ్ళీ అప్లై చేసుకోండి, వాళ్ళందరికీ కూడా వస్తుంది అనేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అయితే ఇలాంటి రో ఇన్ని రోజులు లేట్ చేసారు కాబట్టి అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వాలి. ఇంకోటి నెక్స్ట్ వచ్చేసి రేషన్ కార్డులు కూడా ఖచ్చితంగా అందరికీ ఇవ్వాలి. దీంతోపాటు పెన్షన్స్ కూడా మీరు చెప్పాలనేసి కోరుకుంటున్నా. పెన్షన్ నాలుగు వేలు ఇస్తామని చెప్పేసి అంతకుముందు ఎలక్షన్ల ముందు నాలుగు వేలు ఇస్తామని చెప్పారు, రెండు వేలే ఇస్తున్నారు. అయితే నాలుగు వేలు కూడా ఇవ్వాలి. పక్క రాష్ట్రంలో చెప్పారో లేదో కంటిన్యూ ఇచ్చేస్తున్నారు నాలుగు వేలు. మళ్ళీ మన రాష్ట్రంలో అయితే అది కూడా తక్షణమే చేయాలి అనేసి నేను అనుకుంటున్నా. రైతులకి రైతు బంధు కూడా, మరి రైతు బంధు అనేది రైతు బంధు కూడా వేస్తారనేసి చెప్పడం జరిగింది. అది కూడా హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది.
లాస్ట్ లాస్ట్ మంత్లో రుణమాఫీ జరిగింది కదా, అవి అరకొర మిగిలినవి కూడా రుణమాఫీ చేస్తామనేసి చెప్పడం జరిగింది. ఇవన్నీ కానీ ఇన్ని రోజుల తర్వాత వంద రోజులు చేస్తామన్నారు. సరే, మేము అర్థం చేసుకున్నాం, వదిలేసినాం. అన్ని రోజులు ఆగినాం, ఇప్పుడు కూడా ఆగోదు అనేసి రాష్ట్రం తిరగబడడం, లొల్లి పంచాలు చేయడం అలాంటివి జరుగుతాయి.
బాగుతే.
కానీ అన్ని సక్సెస్ జరగాలనేసి నేను కోరుకుంటున్నా, అన్ని సక్సెస్ చేయాలనేసి సీఎం గారికి కూడా కోరడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ ప్రక్రియ అంటే ఇవన్నీ జరగాలనేసి కోరుకుంటూ సబ్స్క్రైబ్ చేసుకోండి మళ్ళీ ఒకసారి చెప్తాను.